Welcome to Jana Talks. తెలంగాణకు చెందిన ఒక వ్యక్తి అతనికి ప్రకృతి పట్ల ఉన్న అమితమైన ఇష్టంతో తన సొంత భూమినే పెద్ద అడవి కింద మార్చేశారు. ఇప్పుడు ఇదే అడవి మన ప్రకృతి సమతుల్యతను కాపాడేందుకు ఉపయోగపడటమే కాకుండా రకరకాల పక్షులకి, జంతువులకి మరియు ఇతర జలచరాలకి నిలయంగా మారిపోయింది. తెలంగాణలోని suryapet జిల్లాకి చెందిన రాఘవపురం అనే గ్రామంలో నివాసం ఉండే దూసర్ల సత్యనారాయణ అనే వ్యక్తి తన పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన డెబ్బై ఐదు ఎకరాల స్థలంలో తన సొంత డబ్బు ఖర్చు పెట్టి మరీ ఇప్పటి వరకు ఐదు కోట్లకు పైగా చెట్లను నాటడమే కాకుండా ఆ స్థలాన్ని ఒక దట్టమైన అడవి కింద మార్చేశారు. ఈ డెబ్బై ఐదు ఎకరాల దట్టమైన అడవిలో ఏడు చెరువులు మరియు ఆ చెరువుల్లో నివాసం ఉండే రకరకాల చేపలు, తాబేళ్లు, ఇవే కాకుండా అదే అడవిలో ముప్పై రెండు రకాల జాతుల పక్షులు, నక్కలు, జింకలు మరియు ఇంకా చాలా రకాల జంతువులతో ఆ అడవికి సెపరేట్గా ఒక ఎకోసిస్టమే ఉంది. సత్యనారాయణ అనే వ్యక్తి యొక్క స్థలాన్ని కోట్లు పెట్టి కొనేందుకు ఎంతమంది ముందుకు వచ్చినా ఆయన ఆ స్థలాన్ని అమ్మకపోగా దాంట్లో ఉండే అడవిని కాపాడుకుంటూ వస్తున్నారు. ప్రకృతిని కాపాడుకునేందుకు ఆయన చేస్తున్న కృషికి గాను ఇప్పటికే చాలా అవార్డ్స్ వచ్చాయి. దాంట్లో అత్యంత ముఖ్యమైనది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మన రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా అందుకున్న ప్రతిభా పురస్కార్ అవార్డు. సో ఫైనల్గా మనలాంటి చదువుకున్న మూర్ఖులు ప్రకృతిని నాశనం చేస్తుంటే సేమ్ అదే టైంలో ప్రకృతిని ప్రేమిస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చే ఈ సత్యనారాయణ లాంటి వ్యక్తుల వల్ల మనం ఇంకా ఈ భూమిపైన స్వచ్ఛమైన గాలిని పీల్చగలుగుతున్నాం. Thank you very much sir.